గుంటూరు జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గంలో వాళ్ళ కార్యకర్త చనిపోయినందుకు ఆ కుటుంబాన్ని పరామర్శించడం కోసం సంవత్సరం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించే సందర్భంలో
అవును.
ఆ గ్రామంలో గంగమ్మ జాతరలో పొట్టేళ్లు తల నరికినట్టు 2029లో తెలుగుదేశం వాళ్ళ తల నరుకుతామని చెప్పని వాళ్ళు ఫ్లెక్సీలు పట్టుకున్నారు.
అవును. ఫ్లెక్సీలు పట్టుకున్నారు. హ్మ్.
అలా పట్టుకున్న సందర్భంలో విలేకరులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు బాధ్యత గల రాజకీయ నాయకుడైనప్పుడు హింసని ప్రేరేపించడం మా లక్ష్యం కాదు, మా శ్రేణులు అటువంటి హింసోన్మాదంతో కనుక వాళ్ళు ఆ విధాన్ని ప్రదర్శన చేస్తుంటే మా వాళ్ళని నేను కట్టడి చేస్తున్నా అని చెప్పని సమాజానికి నాయకత్వం వహించాలి అనుకునే నాయకులు చెప్పాలి.
ఒక్క మాట కూడా అనలా. ఒక మాట కూడా అనలా.
చెప్పకపోగా ఏమన్నాడు, ఏముంది బా సినిమా డైలాగే కదా, సినిమా డైలాగే ఏంటి ఇబ్బంది
అవును.
అంటే మీ శ్రేణులు తెలుగుదేశం వాళ్ళ తల నరికితే మీకు సినిమా డైలాగా?
హ్మ్.
మిమ్మల్ని గురించి పరుషంగా ఎవరైనా వ్యాఖ్య చేయగానే ఎక్కడ లేని బీపీలు, ఎక్కడ లేని ఆక్రోశాలు పొంగుకొస్తా ఉన్నాయా?
హ్మ్.
ఇవాళ సమాజానికి నాయకత్వం వహిస్తున్నారు మీరు. వహించేటప్పుడు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వ్యవహరించి తీరాలి.
హ్మ్.
ఇవాళ సత్తెనపల్లి నియోజకవర్గ పర్యటన చూద్దాం ఒకసారి. తాడేపల్లి ఇంటి నుంచి ఆ ఊరు వెళ్ళటానికి వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు.
అవును. రెంటపాళ్ళ.
ఈ క్రమంలో ఎక్కడ మధ్యలో ఆగే ప్రోగ్రాం వాళ్ళ రూట్ మ్యాప్లో లేదు.
లేదు.
కానీ ఈయన లాల్పురం దగ్గర సడన్గా అక్కడ జనాన్ని చూసి కాన్వాయ్ ఆపాడు.
హ్మ్.
ఆ ఆపిన పర్యవసానం ఆ పార్టీ సానుభూతిపరుడు ఈయన కలవటానికి వచ్చిన ఒక వ్యక్తి ఆయన వాహనం కింద పడ్డాడు.
సింగయ్య.
కనీసం అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి ఫస్ట్ ఎయిడ్ ఇప్పించాలన్న బాధ్యత కూడా లేకుండా వీళ్ళ శ్రేణులు అతన్ని లాగి పక్కకు పడేస్తే, సరే ఈయన శ్రేణుల్ని పలకరించే హడావుల్లో ఈయన చూసుకోలేదనుకుందాం, వీళ్ళ డ్రైవర్కి తెలుసుగా, ఈ వాహనంలో ఉన్న మిగిలిన వాళ్ళకి తెలుసుగా, ఆ పక్కనే ఉన్న మిగిలిన శ్రేణులకు తెలుసుగా, సార్ ఇలా జరిగింది సార్, మన బండి కింద ఒకళ్ళు పడితే ఇప్పుడే లాగేసాం,
హ్మ్. అవును. కనీసం ఆ వీడియో తీసినోడు ఉన్నాడు. ఆడికి తెలుసుగా. వీడియో తీసినోడు ఉన్నాడుగా.
ఆహా సార్ ఇప్పుడే పక్కకి లాగి పడేసాం సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి సార్ అని చెప్పని వాళ్ళు చెప్పుకొని కోఆర్డినేట్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా?
అవును. హ్మ్. అవును.
ఎవరు స్పందించారు? ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్లారు?
హ్మ్.
ఎందుకు తీసుకువెళ్ళలేదు? చూస్తూ చూస్తూ ఒక మనిషి ప్రాణం పోయింది కదా.
అవును.